సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
A P మంత్రి అఖిలప్రియకు అధికార తెలుగుదేశం పార్టీ షాక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. బుధవారం shilpa mohan reddy వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో నంద్యాల టీడీపీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు శిల్పాతో పాటు ఇంకెవరో పార్టీ మారుతున్నారనే విషయాన్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఒకరే పార్టీ మారుతున్నారని, ఇంకెవరూ పార్టీ మారడం లేదని అఖిలప్రియ చంద్రబాబుకు చెప్పారు. అయితే బుధవారం శిల్పాతో పాటు జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు కూడా భారీ సంఖ్యలో వైసీపీలో చేరడంతో టీడీపీ అధిష్టానం అఖిలప్రియపై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. పార్టీ మారుతుంటే మీరు ఏం చేస్తున్నారని అఖిలప్రియపై ఆగ్రహం వ్యక్తం చేసింది టీడీపీ అధిష్టానం. ఈ మేరకు అఖిలప్రియకు కేంద్ర మంత్రి సుజనా చౌదరితో పాటు రాష్ట్ర మంత్రి కాలవ శ్రీనివాసులు కూడా బుధవారం ఫోన్ చేసినట్లు సమాచారం. దీంతో పాటు నంద్యాలలో అందరితో కలిసి పనిచేయాలని, అందరినీ కలుపుకోవాలని అఖిలకు చెప్పినట్టు తెలుస్తుంది. అలాగే అఖిల పిఏ వ్యవహార శైలిపై కూడా టీడీపీ అధిష్టానం గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. నీరు చెట్టు పనులతో పాటు ఇతర నామినేషన్ పనుల విషయంలో పిఏ భారీగా డబ్బులు తీసుకున్నట్లు ఆరోపణలు నేరుగా సీఎంకు వెళ్లినట్లు సమాచారం. దీంతో పాటు ఉద్యోగుల బదిలీల విషయంలో భారీగా మంత్రి నుంచి సిఫారసు లేఖలు పోవడం ఏకంగా సీఎం చంద్రబాబు వరకు వెళ్లినట్లు తెలుస్తుంది. ఇక ఏవి సుబ్బారెడ్డిని కూడా ఎందుకు కలుపుకొని వెళ్లడం లేదన్న అంశంపైన మంత్రిని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అందరినీ కలుపుకొని వెళ్లాలని ఆదేశించినట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. మొత్తం మీద shilpa mohan reddy వ్యవహారం అధికార పార్టీలో ప్రకంపనలు రేపుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.